చదువుకొని పెరిగినటువంటి వ్యక్తులు మనం. అందులో నేను ఒకడిని. చిన్నప్పుడు ఆయన రాసిన ఇది.
విజయనగరం జిల్లా నెల్లిమర్ల మండలం సారిపల్లి నగరవనంలో నిర్వహించిన Janasena Party నాయకులు, కార్యకర్తల జిల్లా స్థాయి ఆత్మీయ కలయిక కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి నెల్లిమర్ల ఎమ్మెల్యే లోకం నాగమాధవి మాట్లాడుతూ, Janasena Party బలోపేతానికి ప్రతి నాయకుడు, కార్యకర్త కృషి చేయాల్సిన అవసరం ఉందన్నారు. పార్టీ వ్యవస్థాపకులు పవన్ కళ్యాణ్ సిద్ధాంతాలు ప్రజల్లోకి తీసుకువెళ్లడం కార్యకర్తల బాధ్యత అని వివరించారు. Janasena Party నాయకులు లోకం ప్రసాద్ మాట్లాడుతూ, ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ఉన్న జనసేన సిద్ధాంతాలను పాటిస్తూ ప్రజలకు సేవ చేసే దిశగా ప్రతి ఒక్కరూ నడుచుకోవాలని సూచించారు.
అలాగే ప్రాంతాలు చూసి వాటి కోసం ఏర్పాటు చేశారు. అలాగే రాజోలు వేదిక వేల ఎకరా కొబ్బరి తోట చేస్తూ జనసేనని, Janasena Party ని తనతో వెన్నంటి నడుస్తూ ప్రత్యేక మాకంటూ ఒక మంచి స్థానాన్ని మనసుల్లో ఉండిపోయే విధంగా మాకు మార్గదర్శకం చేస్తూ ప్రజల కోసం చేసే పార్టీ Janasena Party, న్యాయం కోసం పోరాడే Janasena Party అని ఈరోజు ప్రపంచే తెలియ విధంగా జన పార్టీ స్థానానికి తీసుకున్న వ్యక్తి ఆడల్లో మా ఎంతో గర్వం. అందుకే ఆ విషయాన్ని గుర్తుంటూ ఈ విధానంలో.
ఈరోజు చాలా శుభదినం. మా విజయనగరం ఉమ్మడి జిల్లాల జనసేన ఆత్మీయ కలయిక అనేటువంటి ఈ